మిత్రమా, మనం ఎంత బిజీగా ఉన్నా మన కోసం ఎదురు చూసే మనిషిని మర్చిపోకుండా ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడితే వారు పడే సంతోషం చెప్పలేనిది. ఎప్పుడు కూడా మన కోసం ఆరాటపడే మనిషిని బాధ పెట్టకండి మిత్రమా. ఎందుకంటే వారు మన మీద పెంచుకున్న నమ్మకం, ప్రేమ చాలా విలువైనవి. ఎంత డబ్బు పెట్టినా జీవితకాలం మన వెంట ఉండేవారిని, స్వచ్ఛమైన ప్రేమని కొనుక్కోలేం కదా. అందుకే వీలైనంత వరకు నిన్ను నమ్ముకున్న బంధాలకి విలువనివ్వండి. మనల్ని అర్థం చేసుకున్న వారికి మన రూపంతో అస్సలు అవసరం లేదు, మన మనసుతోనే పని. మనల్ని బాధ పెట్టేవారికి మన మనసుతో అవసరం లేదు, వారి అవసరంతోనే పని. మన చెలిమి కోరేవారికి మన స్తోమతతో అవసరం లేదు, మన వ్యక్తిత్వంతోనే పని. మనల్ని దూరం పెట్టేవారికి మన ఫీలింగ్స్తో అవసరం లేదు, వారి స్వార్థమే వారికి ముఖ్యం మిత్రమా. పైకి కనిపించేదంతా మంచి కాదు, నీకు కనిపించిన ప్రపంచం కూడా ఉంది. నువ్వు నమ్మినంత వరకు అందరూ నటిస్తూనే ఉంటారు. ఒక్కసారి ఎదురు తిరిగి నిజాలు మాట్లాడి చూడు, అసలు రంగు బయట పెడతారు. నీతో అవసరం ఉన్నంత వరకు నీకు అనుకూలంగానే మాట్లాడతారు మిత్రమా. అవసరమైపోయాక చులకనగా చూస్తారు. పాముకు కొరల్లోనే విషం ఉంటే కొందరు మనుషులకు మాత్రం ఒళ్ళంతా విషమే. అర్థమైందనుకుంటా మిత్రమా. ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్ళకి నచ్చినట్లుండాలి. మనకి నచ్చినట్లు బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసినట్లే కాదంటారా? నీకోసం ఎదురు చూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒక రోజు నిర్లక్ష్యం చే తప్పులేదు మిత్రమా. అదే పనిగా రోజు చేస్తూ ఉన్నావంటే ఏదో ఒక రోజు నువ్వు పిలిచిన పలకనంత దూరం వెళ్ళిపోతారు. జాగ్రత్త మిత్రమా. ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరూ ఉండరు మిత్రమా. అదే అన్ని అబద్ధాలు చెప్తూ ఉన్నవి లేనివి కల్పించి చెప్తూ మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. అబద్ధాలకున్న విలువ నిజానికి ఎప్పుడూ ఉండదు. నిజం ఎప్పుడూ కర్ణ కఠోరంగానే ఉంటుంది మిత్రమా. సమస్యలను సంతోషంగా స్వాగతనిద్దాం. వచ్చిన ప్రతిసారి అది మనకి ఏదో ఒకటి నేర్పించి వెళుతుంది. మనలో దాగి ఉన్న మనల్ని మనకే పరిచయం చేసి వెళుతుంది. మనకు నమ్మకాన్నిచ్చి వెళుతుంది మిత్రమా. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా ఎవరికి భజన చేయాల్సిన అవసరం ఉండదు. అదొక రాజసం అంతే మిత్రమా. అలా బ్రతకాలంటే దానికి చాలా దమ్ము ధైర్యం ఉండాలి. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నానని చెప్పడం కాదు, ఎవరు ఉన్నా లేకున్నా నాకు నేనున్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం.
నీ మనసును గాయపరిచిన వారిని మర్చిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించేవారిని గుర్తించుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టిని సారించు. నీ బాధను మర్చిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడు కూడా గుర్తించుకో మిత్రమా. నీవు పుట్టినప్పుడు నీ బొడ్డు కోసేది నీ కులం వాడు కాదు, నీ మిత్రులు నీ కులం వారు కాదు, నీకు చదువు చెప్పే గురువుది కూడా నీ కులం కాదు, నీకు వైద్యం చేసే డాక్టర్ది నీ కులం కాదు, నువ్వు చస్తే నీ శవానికి చితిని పేర్చేది నీ కులం వాడు కానే కాదు, నువ్వు చచ్చాక నీ చితాభస్మం కలిసే నదిని నీ కులం కూడా కాదు. అయినా నీ ఓటు వేయడానికి మాత్రం నీ కులం వాడే నీకు కావాలి మిత్రమా. కాస్త ఆలోచించు. ఎవరైనా సరే తప్పు తెలుసుకుని బాధ పెట్టినందుకు మన్నించమని అడిగితే ఎంత బాగుంటుందో కదా. సాయంకాలం సూర్యుడు చల్లగా దగ్గరికి తీసుకున్నట్లుగా ఉంటుంది. సారీ అని అభ్యర్థిస్తే ఎదుటి వారి అహంకారం మంచుగడ్డలా అరక్షణంలో కరిగిపోతుంది. ద్వేషించే వాళ్ళందరినీ నవ్వుతూ పలకరిస్తే నక్షత్రాలు చిలకరించినట్లుంటుంది. అందరినీ ఎప్పు అంటే ఎప్పుడో ఒకప్పుడు తెలుసో తెలియకో కలతపెట్టి ఉంటావు. రాగద్వేషాల రంగుల రాట్నంలో తిరుగుతావు. బాధ పెట్టిన వాళ్ళని సంతోషపెట్టడంలో ఎంతో బ్రహ్మ ఆనందం ఉంది మిత్రమా. మాటల్ని పట్టుకొని నిర్ణయాలు చేయకూడదు. కాలం తరుముతున్నా కాంతి శికులం మనది. మాటల్ని దాటిన మనసులోనే మల్లెన వాసన చూద్దాం. చాలామంది నోటి నుంచి వచ్చే మనకిష్టమైన వాళ్ళే మనకి దూరం అవుతారని. నిజానికి దూరం అవ్వడం వాస్తవం మిత్రమా, కానీ అది మనకి ఇష్టపడడం వల్ల కాదు. మనం ప్రతి పరిచయానికి, మన జీవితంలో ప్రతి బంధానికి కారణం ఉంటుంది. కొన్ని బంధాలు అర్ధాంతరంగా మధ్యలోనే ముగిసిపోతాయి. అలా ముగిసిపోయే బంధాల్లోనే జీవితాంతం సరిపోయే ప్రేమ, మనతో ఉండే ఆ కొద్ది రోజుల్లో చూపించగల దేవుడంత అనుబంధ అంటే అనుబంధాన్ని బల బలపడేలా చేస్తారు. వారి జ్ఞాపకాలు జీవితానికి సరిపడే వరంగా ఇస్తారు. ఇష్టపడ్డం పడకపోవడంలో ఏమీ లేదు మిత్రమా. జీవితం అనే ప్రయాణంలో ఎన్నో పరిచయాలు, ఎన్నో స్నేహాలు, మరెన్నో బంధాలు. ఏది శాశ్వతం కాదు. చివరికి నీతో సహా ఏ క్షణంలో నువ్వు ఏది అనుభవించి తీరాలో అది ముందే నిర్ణయించి ఉంటుంది మిత్రమా. కాదంటారా? నాకు చాలా బాగా నచ్చిన కదా. ఒక ఊరిలో కొత్తగా పెళ్ళైన జంట ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటారు. అతని భార్య అందంగా ఉంటుంది, పేదరికంలో ఉంటారు. రోజు ఆరు బయట వంట చేస్తూ ఉండేదామె. ఆ ఊర్లో ఉన్న మగవారంతా ఆమెను చూస్తూ ఉండేవారు. భర్తకిదంతా చూసి బాధగా అనిపించేది.
అలా భార్యతో ఒకరోజు, మనం చేసేది కూలి పనే కదా, ఈ ఊర్లో పరిస్థితి బాగాలేదు, వేరే ఊరు అంటే వేరే ఊరు వెళ్ళి ఇదే పని అక్కడ చేసుకుందాం అంటాడు. భర్తను గౌరవించి భార్య సరే అని తనకున్న అంటే ఇంట్లో ఉన్నటువంటి సామాన్లంతా సర్ది ఒక ఎద్దుల బండిలో వేసుకుంటారు. ఇంకా ఏమైనా ఉన్నాయని భర్త అడుగుతాడు. అప్పుడు భార్య బయట పొయ్యి రాళ్ళు మూడు ఉన్నాయని తెచ్చి బండిలో పెట్టండి అంటుంది. అప్పుడు భర్త అంటాడు, ఈ మాత్రం రాళ్ళు అక్కడ ఉండవా అని. అప్పుడు భార్య అంటుంది, ఈ మాత్రం చూసే మగవాళ్ళు ఊర్లో ఉండరా, కావాల్సింది నమ్మకమంటే, మన హద్దులు తప్ప వేరే వాళ్ళకి భయపడకూడదు అంటుంది. భర్త అప్పుడు అన్ని సామాన్లు దించి అదే ఊర్లో కాపురం ఉంటారు. మిత్రమా, భార్యాభర్తల బంధం నమ్మకంతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవం, ప్రేమాభిమానాలు ఉండాలి. డబ్బు పిచ్చి మదపిచ్చి కాదు. కట్టుకున్న భార్య శరీరాన్నే కాక మనసుని, ఆమె మానసిక సౌందర్యానికి ఆరాధ్యుడై, తోడై, ఆమెకి నీడై ఎప్పుడు కూడా అండగా ఉండాలి మిత్రమా. అర్థమైందనుకుంటా. మనిషి సింహంలా బ్రతకాలని చాణక్యుడు చెప్పాడు. సింహం ఆకలినైనా అణుచుకుంటుంది కానీ ఎంగిలి భోజనాన్ని ఏనాడు కోరుకోదు. అలాగే ధైర్యవంతులు అల్ప సంతోషాన్ని కానీ ప్రలోభాలకు కానీ లొంగరు. క్లిష్ట పరిస్థితుల్లోనూ మొక్కవుని ధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు మిత్రమా. మిత్రమా, నీతో సంబంధం పెట్టుకోవాలనే స్త్రీ ఇచ్చే మూడు రొమాంటిక్ సిగ్నల్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, ఆమె చూపులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఆమె ఇతరులతో మాట్లాడుతూ ఉన్నా మిమ్మల్ని కావాలని చూస్తూ ఉంటుంది. మీరు ఆమె వైపు చూసినప్పుడు మీ కళ్ళలోకి కళ్ళు కలుపుతుంది. రెండు, ఆమె మీతో నేరుగా మాట్లాడడానికి ధైర్యం చేస్తుంది. కానీ ఆమె మీతో మాట్లాడే సమయంలో మాత్రం ఇతరుల కంటపడకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. మూడు, తను ఏకాంతంగా మిమ్మల్ని కలవడానికి ఇష్టపడుతుంది. మీరు ఒంటరిగా ఉండే సమయం కొరకే ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.